తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆర్థిక సహకారంతో శ్రీ వనవల వనవలమ్మ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఎందుకంటే మన నియోజకవర్గంలో టీడీ వారి ఆర్థిక సహాయంతో దాదాపు దళిత వాడల్లోనూ గిరిజన వాడల్లోనూ తొమ్మిది దేవాలయాల్ని ఒక్కొక్కటి ఐదు లక్షల రూపాయలు వ్యయం పరిచి కట్టించడం జరిగింది. ఎక్కువగా రామాలయాల నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వనవలమ్మ అనే అమ్మవారిని ఈ గ్రామస్తులు పూర్వం నుంచి కూడా పూజించడం, అంచేత ఆమె పేరిట దేవాలయం ఏర్పరచాలని చెప్పి ఇక్కడ కోరుకోవటం, అందువల్ల వనవలమ్మ దేవాలయాన్ని ప్రత్యేకించి నిర్మాణం చేయటం జరిగింది. ఎందుకంటే ఈ ఇక్కడ అందరికీ ఆమె ఒక ఆరాధ్య దేవత. దురదృష్టవశాత్తు రాత్రి ఈ దేవాలయంలో హుండీ పగలగొట్టి చోరీ చేశారని చెప్పని విని ఇక్కడ రావటం జరిగింది. ఇటీవల కాలంలో ఎందుకో కానీ దేవాలయాల్లో విగ్రహాలను ధ్వంసం చేయటం, ఇలాగ పెద్ద ఎత్తున చోరీలు జరగటం, కొన్ని చోట అయితే ఆభరణాలు ఎత్తుకుపోవటం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరైనా సరే మన ఎన్నికల కమిషనరు రమేష్ బాబు గారు ఆయన ఎన్నికల్ని కరోనా పరిస్థితుల్లో వాయిదా వేస్తే అది కులానికి అంటకట్టాడు ఆయన. ఫలానా కులం వాడు కనుక ఆయన వాయిదా వేశాడని చెప్పిన కులాన్ని పేరిట ఒక అధికారిని అన్నది ఎవరు ముఖ్యమంత్రి అన్నారు. అంచేత ఆ కేసు ఏదైనా పెడితే ముందు ముఖ్యమంత్రి మీద పెట్టి తర్వాత మిగతా వాళ్ళని పెట్టాలి. ఇప్పుడు కూడా నిజం ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, లేకపోతే రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారికి వాళ్ళ కులాలతో మనం మాట్లాడడం ఎప్పుడు కూడా. దానికి అంకురార్పణ చేసింది ఎవరు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైతే ఆయన అంకురార్పణ చేసాడో మిగతా వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడే పరిస్థితులు వస్తాయి. అంచేత ఎప్పుడు కూడా కులం మతం పేరిట చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అందులో బాధ్యత గలవారు అలా మాట్లాడకూడదు. రాజ్యాంగ పదవిలో బాధ్యత గలవారు అన్ని ఏ కులస్తులైనా కూడా కులం గురించి మాట్లాడకూడదు. ఇతర విషయాల్లో ఉంటే మీ తప్పులు ఒప్పులు ఉంటే చెప్పుకోండి, కానీ అది ఫలానా కులం వాడు కనుక ఆయన వాయిదా వేశాడని చెప్పి ఆయన ఎప్పుడైతే దీనికి నా నాంది పలికాడో మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు, దాంట్లో అనుమానం ఉంది. అంచేత ఏదైనా ఎలాంటి చర్య తీసుకున్నారంటే ముందు ఆయన మీద చర్య తీసుకుని మిగతా వాళ్ళ మీద తీసుకుని కోరుతారు. వాడల్లో నిర్మాణం చేర్చడం కాకుండా మన ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి మనకి. ఈ ప్రాచీన దేవాలయాన్ని కూడా దాదాపు మూడున్నర కోట్ల రూపాయలతో కృష్ణా పుష్కరాల సందర్భంలో అన్ని దేవాలయాలను కూడా మళ్ళా నిర్మాణం చేయించడం.
అలాగే చర్చిలకి మసీదులకు కూడా మనం ఆర్థిక సహకారం ఇచ్చాం. బోరగుంటలో చర్చికి అయితే కోటి రూపాయలు చంద్రబాబు గారు శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసిన పరిస్థితి. చేత అందరినీ అన్ని మతాల వారికి మనం ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. కృష్ణా పుష్కరాలు వచ్చాయి కనుక ఆ అవకాశాన్ని తీసుకుని మన దగ్గర ఉన్న ప్రాచీన దేవాలయాలు అన్నీ కూడా మీ అందరూ చూశారు. ఆ దేవాలయాల్లో అన్నీ కూడా పునరుద్ధరించడం జరిగింది, వాటిని చక్కగా నిర్వహించడం జరిగింది. ఆ రకంగా ఎప్పుడు కూడా చేయాలి. దాదాపు మూడున్నర కోట్లు ఇవాళ ప్రభుత్వం ఏదంటే ఆ కృష్ణా పుష్కరాలు ఏదో బెజవాడలో కొన్ని దేవాలయాలు అడ్డం వచ్చిన అరవై తొలగిస్తే అదే పెద్ద సమస్యగా తీసుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు. ఇన్నాళ్ళ నుంచి ఎందుకు ఊరుకున్నాడో తెలియదు. ఆయన వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. అదే అవి కడతానని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఉండి ఇవాళ ఈ సమస్య వస్తుంది కనుక ఆయన కూలగొట్టిన నేను కట్టిన అన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ప్రభుత్వంలో కూలగొట్టిన సంగతి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ముందు వీటి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది, ఈ మనోభావాల్ని నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించండి తప్ప దీన్ని అనవసరంగా దీన్ని పెద్ద చేయదు. ఇవాళ ఏదో పత్రికలు చూసాను, ఎవరో మతం గురించి ఆ అధికారులు మాట్లాడకూడదు అని చెప్పారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా స్టేట్మెంట్ ఇచ్చారు. బహుశా చంద్రబాబు గారు ఏదో క్రిస్టియన్స్ అని చెప్పి అన్నారని ఉద్దేశం ఇచ్చినట్టున్నాడు. అసలు ఈ కులం ప్రస్తావన పూర్తిగా వైఫల్యం చెందింది. ఆ నేరస్తులను పట్టుకుంటే సమస్య అక్కడితో ఆగిపోయేది. ఈ నేరస్తులను పట్టుకోకపోవడంతో రకరకాల ఊహాగానాలకి తావివ్వటం జరుగుతుంది. దానివల్ల ఇతర మతాలను కూడా అనుమానించే స్థితి కల్పిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అందులో మన ఆంధ్రదేశంలో అలాంటి పరిస్థితులు ఇప్పుడు కూడా జరగకూడదు. అంటే ప్రభుత్వం ఎందుకు ఇంత వైఫల్యం చెందింది ఈ విషయాల్లో? ఎందుకంటే మనం అంతర్వేది దగ్గర నుంచి చూస్తున్నాం. నిన్న శ్రీ రామతీర్థం వరకు జరుగుతున్న కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఇక్కడ జరిగిన కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ చూస్తే నిందితుల్ని పట్టుకునటంలో ఎక్కడ కూడా జరగలేదు. దాదాపు చాలా నూట అరవై ఏడు నూట ఇరవై ఎనిమిదో జరిగినాయి అంటున్నారు. కానీ అక్కడ ఏ ఒక్క అంశంలో కూడా పలానా వాడు చేశాడని చెప్పి ఎవరో ఒకరు నిర్ధా పట్టుకుని ఉంటుంటే ఈ సమస్య హెచ్చి పెరిగి ఉండేది కాదు. దురదృష్టం ఏంటంటే అది రాజకీయ సమస్య కూడా తయారైపోతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అన్ని మతాలు కూడా సామరస్యంగా జీవిస్తున్న ఈ రాష్ట్రంలో దాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ ప్రభుత్వం మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తర్వాత ప్రభుత్వ వైఖరి కూడా చాలా విచిత్రంగా ఉంటూ వచ్చింది. మొన్నైతే ముఖ్యమంత్రి గారు దేవుడే కాపాడుకోవాలని చెప్పారు. మరో పక్కన పోలీసు వారు ఏమంటున్నారంటే దేవాలయాల దగ్గర సీసీ కెమెరాలు పెట్టమంటున్నారు. ఇప్పుడు ఈ దేవాలయం ఉంది, దేవాలయం నిర్మాణం చేయించింది ఎవరు? టీటీడీ నిర్మాణం చేసింది.
ఈ దేవాలయానికి పెద్ద ఆదాయ వనరులు ఉండవు. వీళ్ళు సీసీ కెమెరా పెట్టుకోవాలంటే అయ్యే పని కాదు కదా. అసలు ఏ దేవాలయం దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. ఎందుకంటే కేవలం ఒక దేవాలయానికే కాదు, ఈ గ్రామానికి కూడా అది రక్షణ కల్పిస్తుంది. రక్షణ ఎక్కడిక్కడ కానీ సీసీ కెమెరా పెట్టారనుకోండి, చిన్న దళిత వాళ్ళు ఈ గ్రామంలో కూడా గ్రామానికి కూడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాటి ద్వారా మనం గమనించడానికి ఆస్కారం ఉంటుంది. అది ప్రభుత్వ బాధ్యత అవి పెట్టాల్సింది, అంతేగాని అది ఈ ప్రైవేటు మన ఈ దేవాలయాలు పెట్టాల్సిన పని కాదు. అలాగే కాకుండా ప్రభుత్వ పరంగా ఉన్న దేవాలయాలు పెద్ద పెద్ద దేవాలయాలకి వాళ్ళు సీసీ కెమెరాలు లేవు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. అక్కడ పెట్టకుండా ప్రభుత్వం వీళ్ళందరినీ సీసీ కెమెరాలు పెట్టమని చెప్పి పోలీసుల ద్వారా ఒత్తిడి చేయించడం అన్నది అది చాలా విచిత్రమైన విషయం. అంచేత నేను డిమాండ్ చేసేదంటే సీసీ కెమెరాలు పెట్టాల్సిన నైతిక బాధ్యత ప్రభుత్వాన్ని తప్ప ఈ దేవస్థానాల నిర్వాహకులది కాదు. వాళ్ళు పెట్టి వాళ్ళు దాన్ని చేయాలి. తర్వాత ఈ చోరీ సంఘటన కూడా చాలా దురదృష్టకరమైంది. దీన్ని వెంటనే దర్యాప్తు చేసి నిగ్గు తేల్చాల్సిందిగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతున్నాను. తర్వాత అవనిగడ్డ నియోజకవర్గంలో ఈ